బోధన్ బార్ అసోసియేషన్ జరిగిన ఎన్నికల్లో ఈరోజు ఉదయం 10 గంటల నుంచి కూడా మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా ఎలక్షన్ పోలింగ్ జరిగింది. ఈరోజు ప్రెసిడెంట్ అభ్యర్థి, ప్రధాన కార్యదర్శి పదవులకు మాత్రం పోటీ జరిగింది. ఇక ఇంకా మిగతా ఉన్నటువంటి ఉపాధ్యక్షుడు, జనరల్ సెక్రటరీ, లైబ్రరీ సెక్రటరీ, కోశాధికారి ఆ పోస్టులకి ఒక్కొక్క నామినేషన్ రావడంతో వాటిని ఇంతకుముందే ఉపసంహరణ గడువు తర్వాత ఏకగ్రీవంగా ఎన్నికైనట్టుగా ప్రకటించడం జరిగింది. ఈరోజు జరిగినటువంటి ఎన్నికల్లో మొత్తం 103 మంది అర్హత కలిగిన ఓటర్లు ఉన్నారు బోధన్ బార్ అసోసియేషన్లో. అయితే ఈరోజు 98 మంది ఓటింగ్ను ఉపయోగించుకున్నారు, ఓటింగ్లో పాల్గొన్నారు. దీనికి గాను ప్రెసిడెంట్కి, సెక్రటరీకి విడివిడిగా నామినేషన్లు వేసిన తర్వాత, కౌంటింగ్ నిర్వహించిన తర్వాత కౌంటింగ్ ఏజెంట్లుగా కూడా అభ్యర్థుల తరఫున లోకల్గా ఉన్నట్టు స్థానిక న్యాయవాదులు గంగారెడ్డి, రమేష్, ఇంకా టి శంకర్ వీళ్ళు హాజరయ్యారు. అభ్యర్థులు కూడా ఓటింగ్ స్థలాన్ని పరిశీలించారు. దీనంతా అయిన తర్వాత ఎన్నిక జరిగిన తర్వాత పూర్తిగా ఓటింగ్లో మొత్తం ఓట్లు 98 పోలైనవి. ప్రెసిడెంట్ అభ్యర్థికి ప్రెసిడెంట్గా పోశెట్టి, అదేవిధంగా వెంకటేశ్వరరావు దేశాయికి 40 ఓట్లు వచ్చినాయి.
గెలిచిన వ్యక్తి
ఇందులో 2 ఓట్లు నోటాకు వచ్చినాయి.
2
మొత్తం కలిసి 98 ఓట్లలో 56 ఓట్లు వచ్చినటువంటి పోశెట్టిని ఎన్ని ఓట్ల మెజార్టీ, 16 ఓట్ల మెజార్టీతోటి ఎన్నికైనట్టుగా ప్రకటిస్తున్నాం.
16 ఓట్ల మెజార్టీతో ఎన్నిక
అదేవిధంగా ప్రధాన కార్యదర్శి పదవికి జరిగినటువంటి ఎన్నికల్లో కౌంటింగ్ తర్వాత మొత్తం టోటల్ 98 ఓట్లకు గాను 55 ఓట్లు ఎస్ఎస్ఆర్ కోటేశ్వరరావుకి వచ్చినాయి.
ఓట్లకు గాను
అదేవిధంగా 42 ఓట్లు ఎన్ ఈశ్వర్ ఆయనకి వచ్చినాయి.
42
ఒక ఓటు నోటా, ఒక అభ్యర్థి నోటాకేసాడు. అయిన తర్వాత మెజార్టీ ఎంత?
మనం 13 ఓట్ల మెజార్టీతో కోటేశ్వరరావు గెలవడం జరిగింది.
13 ఓట్ల మెజార్టీతోటి కోటేశ్వరరావు జనరల్ సెక్రటరీ పదవికి ఎన్నికయ్యాడు. ఈ ఇద్దరిని కూడా ప్రెసిడెంట్గా ఈ పోశెట్టి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా ఎస్ఎస్ఆర్ కోటేశ్వరరావు ఎన్నికైనట్లుగా ఎన్నికల ప్రధాన అధికారిగా నేను, అదేవిధంగా అసిస్టెంట్ ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి రవీందర్
ప్రకటించడం జరిగింది.
ప్రకటిస్తున్నాం. ఈ కార్యక్రమం మొత్తంలో కూడా సహకరించినటువంటి ఓటర్లుగా ఉన్న న్యాయవాదులు, అదేవిధంగా పోటీ చేసిన అభ్యర్థులు, పోలింగ్ ఏజెంట్లుగా, కౌంటింగ్ ఏజెంట్లుగా ఉన్నటువంటి మిత్రులు, న్యాయవాదులు వారికి, తర్వాత శాంతియుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి సహకరించినటువంటి న్యాయవాదులకి, న్యాయవాదుల అభ్యర్థులుగా ఉన్నటువంటి అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నూతన కమిటీకి అభినందనలు తెలియజేస్తున్నాం.
బోధన్ బార్ అసోసియేషన్ జరిగిన ఎన్నికల్లో నేను ప్రెసిడెంట్గా విజయం సాధించినందుకు దాని వెనుక నా సహచర న్యాయవాదులు, నా మిత్రులు, నా గురువులు, తర్వాత తెలిసిన ప్రతి ఒక్కరు కూడా నాకు ఈ విజయానికి వాళ్ళ సహకారాన్ని అందించిన వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలుపుతున్నాను. కాబట్టి నేను ఈరోజు ఎన్నుకున్నందుకు నాకు బోధన్ బార్ అసోసియేషన్ నాకు బాధ్యత కూడా పెంచింది. తర్వాత ఎవరికి ఏ సమస్య కూడా ఉన్నా కానీ నేను న్యాయవాదుల తరఫున న్యాయవాదుల సమస్యలపై నేను పరిష్కరించడానికి ముందుకు తీసుకెళ్తానని ఈ విజయాన్ని నేను వాళ్ళకు అంకితం చేస్తున్నానని ఈ ద్వారా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ విజయము ప్రతి ఒక్కరిదని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే నా వెనుక అందరూ కష్టపడి నన్ను గెలిపించిన కాబట్టి బాధ్యత కూడా నన్ను పెంచింది కాబట్టి ఇది. కాబట్టి నా ఇది సహచరులు నాకంటే ఎక్కువగా వాళ్ళు కష్టపడి ఈ విజయానికి వాళ్ళు నాకు సహాయం అందించారు కాబట్టి వాళ్ళకు మరొకసారి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
జరిగిన న్యాయవాదుల ఎలక్షన్స్లో నన్ను మెజారిటీ న్యాయవాదులు ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగనే బోధన్ బార్ అసోసియేషన్లో ఎవరైతే కొత్తగా ఉన్న న్యాయవాదులు అయితే వచ్చారో వారికి గత 2 సంవత్సరాలుగా కూడా ఎటువంటి మెడికల్ కార్డ్స్ రాలేదు. వాటికి సంబంధించినటువంటి గతంలో తప్పుడు కమిట్మెంట్స్ ఇచ్చిన వాళ్ళని అవి రెక్టిఫై చేస్తూ కావాల్సిన న్యాయవాదులకు అందరికీ కూడా ఈ మెడికల్ కార్డ్స్ వర్తించే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పి, ఎవరైతే ఇది వరలో ప్రాక్టీసింగ్ నాన్ ప్రాక్టీసింగ్ అని ఒక పుకారు లేపి న్యాయవాదుల్ని జూనియర్ న్యాయవాదుల్ని తప్పుదోవ పట్టించారో వాళ్ళందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నా, న్యాయవాదులారా, మనం అందరం న్యాయవాదులే, జూనియర్ లేదు సీనియర్ లేదు, ప్రతి ఒక్కళ్ళకి కూడా న్యాయవాదులకు సంబంధించినటువంటి అన్ని హక్కులు అందుతాయి. ఇది వాళ్ళ స్వలాభాల కోసం చేసిన ప్రకటనలే కానీ ఇందులో ఎట్టి నిజాలు లేవు. కాబట్టి దీన్ని గ్రహించగలరని నా మనవి. జై హింద్, జై భారత్.